అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి ఈ నెల 31 లోపు రేషన్ కార్డుల ekyc ప్రక్రియ పూర్తి చేయాలి. ఇంకా మన ఏపీలో ఉన్నటువంటి చాలా మందికి రేషన్ కార్డులు ఉన్న వారికి తెలియట్లేదు ekyc జరుగుతోందని. మరి ekyc అయితే జరుగుతుంది, కేవలం 4 రోజులు మాత్రమే సమయం ఉంది. మరి మనం అందరం కూడా ekyc చేసుకోవాలంటే కొంతమంది మాత్రమే ekyc చేసుకోవాలి. అంటే దాదాపు మనకు ఒక గ్రామంలో 200 మంది రేషన్ కార్డుదారులు ఉంటే అందులో మనకు తక్కువ, చాలా తక్కువ 100 లేదా 200 మందికి, అంటే మనకు ఈ 2000 మంది ఉంటే 100 లేదా 200 మందికి మాత్రమే ఇక్కడ లిస్ట్ లో పేర్లు అయితే వచ్చాయి. మరి అందరూ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ముందు వీడియోలో కూడా చెప్పాము ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. మనకు ఎన్నో వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ లో కూడా మనకు చాలా మంది చెప్తూ ఉన్నారు. మరి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు చూస్తూ ఉంటే మరి వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక కేవలం ekyc ప్రక్రియ 4 రోజులు మాత్రమే ఉందన్నమాట. మరి ఈకేవైసీని కంప్లీట్ చేయాలి మనం. ekyc కనుక కంప్లీట్ చేసుకోకపోతే మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మొత్తానికి ekyc ఎందుకు చేస్తున్నాం అనేది చూస్తే రేషన్ కార్డుల్లో పారదర్శకత కోసం, నకిలీ కార్డులను ఏరివేయడం కోసం అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రేషన్ కార్డుల జాబితాను మనకు ఈ యొక్క విఆర్ఓ గారు రేషన్ దుకాణాలకైతే పంపించడం జరిగింది. అంటే ఎవరైతే ekyc చేసుకోకుండా ఉంటారో వారి జాబితాను రేషన్ దుకాణాలకైతే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రేషన్ డీలర్లు చాలా మంది దగ్గర ekyc చేస్తున్నారు. వారు ఏదైతే మనం బియ్యం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మిషన్ ఉంటుందో ఈ పాస్ మిషన్, ఆ మిషన్ లో మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా సెర్చ్ చేసి మీకు ekyc అయిందా లేదా చెక్ చేసుకుని ekyc ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. మరి ఆ విధంగా మనం కూడా ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మరి ekyc ప్రక్రియ పూర్తి కాకపోతే వచ్చే నష్టాలు కూడా చాలా ఉన్నాయి. మరి ekyc ప్రక్రియ పూర్తి కాకపోతే వచ్చేటువంటి నష్టాలు కనుక మనం చూసుకుంటే ekyc చేసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి మీకు. మరి ekyc చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మనకు ఆ మెంబర్కు అంటే రేషన్ కార్డు అలాగే ఉంటుంది. రేషన్ కార్డులో ఒకరిద్దరు చేసుకున్నా కూడా రేషన్ కార్డు అయితే రద్దు కాదు, కానీ మనకు వారికి రేషన్ అయితే రాదు. రేషన్ కానీ మిగిలినటువంటి ఏవైనా స్కీమ్స్ కానీ రావాలంటే రేషన్ కార్డు అవసరం ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క ekyc అనేది చాలా ఇంపార్టెంట్. మరి ekyc ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కేవలము మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో చేయట్లేదు, ఎక్కడా కూడా చేయట్లేదు, కేవలం రేషన్ దుకాణాల్లో మాత్రమే చేస్తున్నారు. ఇక విఆర్ఓ గారు ఒక జాబితా అనేది పంపించారు రేషన్ కార్డు దుకాణదారులకి. అక్కడ వాళ్ళు ఫోన్లు చేసి లబ్ధిదారులను పిలిపించుకొని ekyc పూర్తి చేస్తున్నారు. మరి ఇంకా చాలా మందికి తెలియట్లేదు. దయచేసి మీ గ్రామాల్లో మీరు మన వీడియోస్ ద్వారా చూసి తెలియజేయండి. ఇంకా ఎవరికైనా తెలియకుండా ఉంటే వెంటనే రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి 4 రోజులు మాత్రమే సమయం ఉంది. మరి 4 రోజుల్లో ekyc ప్రక్రియ పూర్తవుతుందా అంటే అవదనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా తెలుసుకోనటువంటి వారు చాలా మంది ఉన్నారు, తెలిసినా కూడా వెళ్ళలేని వారు కొంతమంది ఉన్నారు. అలాగే మనకు ఇక్కడ 5 సంవత్సరాల లోపు పిల్లలకు అయితే అవసరం లేదు. ఇక్కడ మీరు స్టేటస్ చెక్ చేసినప్పుడు మీకు తెలిసి ఉంటుంది అక్కడ ఎస్ అని ఉంటుంది, కొంతమందికి పేరెంటల్ అథెంటికేషన్ ఉంటుంది, కొంతమందికి నో అని ఉంటుంది. ఇలా కొన్ని రకాల ఆప్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాయి. మరి ఈ ఆప్షన్స్ ద్వారా ఏంటంటే మనకు వీటిల్లో పేరెంటల్ అథెంటికేషన్ అంటే వారు 5 సంవత్సరాల లోపు పిల్లలు అనమాట. వారికి వారి పేరెంట్ ekyc చేస్తే సరిపోతుంది. మరి 5 సంవత్సరాల పైన పిల్లలకు వారు ekyc అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి కాబట్టి ఏంటంటే మనకు తప్పకుండా ekyc ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది కాబట్టి ఈ నెల 31 లోపు మీరు ekyc ప్రక్రియను పూర్తి చేయండి. ఒకవేళ ఇలా కనుక చేసుకోకపోతే మీకు వచ్చే నెల నుంచి రేషన్ అనేది ఇవ్వరనమాట. చాలా ఇంపార్టెంట్. మనం అన్ని వీడియోల్లో కూడా చెప్పాము, రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు ekyc అయిందా లేదా అని తెలుస్తుందని చెప్పడానికి మనకు 2-3 విధాలుగా నేను మీకు చేసి చూపించాను. మరి ఆ విధంగా మీరు ఒకసారి చేసి చూడండి. అంటే స్టేటస్ అనేది మీ ఇంట్లో కూర్చునే మీరు మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకోండి, ekyc అయిందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. మరి ekyc వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ekyc చేసుకుంటే కొన్ని రకాల అన్ని అప్డేట్స్ కూడా మీకు అందడం జరుగుతుంది. మరి కాబట్టి మీరు తప్పకుండా రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక నేను ఒక లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి ekyc అయిందా లేదా అనేసి తెలుసుకోండి. ఒకవేళ మీరు ekyc చేసుకోకపోతే ఆ మెంబరు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతారు. ఆ మెంబర్కు ekyc అనేది పనిచేయదనమాట. మరి ఏం చేస్తారంటే మీరు తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు వెంటనే మీ రేషన్ దుకాణానికి వెళ్ళి వివరాలు కనుక్కోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మీరు అలాగా చేసుకోలేకపోయినారంటే మీకు ఇబ్బందులు వస్తాయి. మరి రేషన్ కార్డు ekyc చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ రేషన్ దుకాణానికి వెళ్ళండి. రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ekyc సంబంధించి అడిగి కనుక్కోండి. మరి అడిగి కనుక్కొని దాని ప్రకారం మీరు ekyc చేసుకోండి. ఇక మరి ekyc చేసుకోకపోతే మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది నేను ఇక్కడ మీకు చెప్తాను. ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి ekyc చేసుకోకపోతే అనేది నేను మీకు ఇక్కడ చెప్తాను. చూస్తే మనకు ekyc లేకుంటే ఏప్రిల్ 2025 నుండి మనకు రేషన్ అయితే ఇవ్వరు. అలాగే అర్హులైన వారికి మాత్రమే రేషన్ అనేది లభిస్తుంది. నకిలీ రేషన్ కార్డులను అయితే ఇక్కడ తొలగించడం జరుగుతుంది. ఇక మీరు ekyc ఎక్కడ చేసుకోవాలంటే స్థానిక రేషన్ డీలర్ వద్ద మనకి ఈపాస్ మిషన్లో మీరు పీడిఎస్ మిషన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఈపాస్ మిషన్లో మరి రేషన్ దుకాణానికి వెళ్ళి ఈపాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేసి ekyc పూర్తి చేసుకోండి. మరొక 4 రోజులు మాత్రమే సమయం ఉంది. మీ పిల్లలకి 5 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే ekyc అవసరం లేదు. 5 సంవత్సరాల పైబడిన పిల్లలకైతే మీకు ekyc అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ekyc పూర్తి చేయండి. ఇంకా ఎవరికైనా తెలియని వారు ఉంటే, కొత్తగా తెలుసుకోవాలంటే తెలియని వారు ఎవరైనా ఉంటే కూడా వారికి కూడా చెప్పి ekyc complete చేయండి. మరి అలాగే ekyc కనుక పూర్తి అయిపోతే మనకు ఏప్రిల్ నుంచి మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగబోతుంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. కొత్తగా పెళ్ళైన వారు కానీ, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా ఉందన్నమాట. మరి ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది కాబట్టి ఈ నెల 31 లోపు ఒకవేళ కంప్లీట్ కాకపోతే మళ్ళీ కూడా సమయం పెంచే అవకాశం ఉంది. మళ్ళీ ఒకవేళ సమయం కనుక పెంచితే ఏపీ ప్రభుత్వం మరొక వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను.
ఇక కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి, కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది మీరు రెడీగా పెట్టుకోండి. ఇక కొత్త రేషన్ కార్డుకి అయితే కొత్తగా పెళ్ళైన వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్లుగా ఏంటంటే మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు కోసమే కాబట్టి దరఖాస్తు చేసుకునేది మీది మీ భార్యది ఇద్దరిది ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మనకు కరెంటు బిల్లు ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండాలి. ఇవి తప్పనిసరి. అదే కాకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఇక్కడ నమోదు అనేది చేయించుకుని ఉండాలి. అంటే మీ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో ఉంటుంది. అక్కడ నుంచి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తీసేసి ఇక్కడ మీరు యాడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చేయించుకోవాలి. అలాగే మీ భార్య ఆధార్ అడ్రస్ కూడా మీరు ఇక్కడికి మార్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకోండి. మరొక వారం రోజుల టైం ఉంది. మీరు ఏం చేస్తారంటే వెంటనే మీది మీ భార్య ఆధార్ కార్డులు అన్నీ కూడా ఇక్కడికి మార్చుకొని రెడీగా ఉండండి. మీరు తప్పకుండా మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మరి ekycకి సంబంధించి కూడా లిస్టులు అయితే వచ్చాయి. ఆ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకుని మీరు ekyc అనేది చేసుకోండి. రేషన్ దుకాణానికి వెళ్ళండి. అంటే ఫీల్డ్ లెవెల్లో మనం ఎవరైతే ekyc చేస్తూ ఉంటారో అక్కడికి వెళ్తే మనకు బాగా వివరాలు అంటే తెలుస్తాయన్నమాట. మీరు వెంటనే కూడా అక్కడికి వెళ్ళి ekyc పూర్తి చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఈ కొత్త రేషన్ కార్డులలో మార్పులు చేర్పుల కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారని మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి, అలాగే కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి కానీ, అలాగే మిగిలినటువంటి ఏవైనా పథకాలు రావాలంటే కూడా మనకి మే నెలలో 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. కాబట్టి ఆ పథకాల డబ్బులన్నీ కూడా రావాలంటే రేషన్ కార్డు ప్రస్తుతానికి రేషన్ కార్డు ప్రామాణికంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో రేషన్ కార్డుతో పథకాలకు పని లేకుండా రేషన్ కార్డును పక్కన పెడతాం, ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డును ఉపయోగించే విధంగా చేస్తామని కూడా ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రస్తుత పరిస్థితి. మరొక 4 రోజులు మాత్రమే సమయం ఉన్నందున మరొకసారి నేను ekyc వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైతే ekyc చేసుకోరో వారి స్టేటస్ అయితే మనకు వారి పేర్లను అయితే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి, వారి పేర్లు అయితే రేషన్ కార్డులో ఉండవు అనమాట. మళ్ళీ కూడా ఇదంతా కూడా మీకు పెద్ద తలనొప్పి అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ekyc అనేది కంప్లీట్ చేసేయండి. ekyc complete అయిపోయిన వెంటనే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఒక రేషన్ కార్డుల ekycని కంప్లీట్ చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటివన్నీ కూడా పొందండి. అంటే ప్రతి నెల రేషన్ పంపిణీ కానీ అవన్నీ కూడా మీకు సరళంగా ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరొక 4 రోజుల్లో ekyc పూర్తి చేయండి. మరి ekycకి సంబంధించి ఏమైనా సమయం పొడిగిస్తే కూడా మళ్ళీ మీకు నేను ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క ekyc ప్రక్రియను పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇది తాజా సమాచారం.
లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మరి తప్పకుండా మీరు లింక్ ద్వారా చెక్ చేసుకోండి, అయిందా లేదా అనేది, సక్సెస్ అయిందా లేదా అనేసి. మరి వివరాలని కూడా మీకు తప్పకుండా అందిస్తూ ఉంటాను. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి వీడియోకి ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని, మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి.